Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మామిడికాయల సీజన్ అయితే వచ్చేసింది కదా. అందరూ దాదాపు మామిడికాయ పచ్చళ్ళు పెట్టుకునే ఉంటారు. నేను కూడా ఒక దాదాపు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ కిందనే పచ్చడి అయితే పెట్టేశాను. కాకపోతే తెలిసిన వాళ్ళు మీ చట్నీ చాలా బాగుంటుంది, మాకు కూడా పెట్టియండి ప్లీజ్ అని అడిగి అడిగారు కాబట్టి వాళ్ళ కోసం అయితే మళ్ళీ చట్నీ పెట్టడానికి ప్రిపేర్ చేసుకున్నాను మొత్తము. చాలామంది అంటారు మీ పికిల్స్ అయితే టేస్టే అది వేరేగా ఉంటుంది, కొంచెం మాకు దాని ప్రాసెస్ అంతా చెప్పండి, ఏ విధంగా పెట్టాలని చెప్పేసి చాలామంది ఫోన్ చేసి మరీ క్వాంటిటీ ఎంత వేయాలని చెప్పేసి అడిగి మరీ పెట్టుకుంటూ ఉంటారు. దాదాపు ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ వరకు అందరికీ నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటాను. అయితే దానికోసమని పుల్లగా ఉండే మామిడికాయలు తీసుకొచ్చుకొని వాటిని ముక్కలుగా కొట్టించుకోవాలి. అయితే మనం ముందుగా చేసే ప్రాసెస్ ఏంటంటే, పల్లి నూనె దొరుకుతుంది కదా, తొక్కు పచ్చళ్ళకి స్పెషల్గా ఉంటుంది. ఆ నూనెను తెప్పించుకొని తాలింపు మాత్రం ముందే చేసి పెట్టుకోవాలి. ఈ తాలింపు అనేది చల్లారితా చల్లారితేనే మనకు మొత్తం ప్రాసెస్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. మేము ఆల్రెడీ మొత్తం పచ్చళ్ళు అయితే పెట్టేశాము. ఇది సార్ వాళ్ళ కోసమని బ్యాంక్లో వర్క్ చేసే సారు మాకు కొంచెం హెల్ప్ చేయండి, పెట్టివ్వండి, మాకు మొత్తం దానికి ఎంత కాస్ట్ అవుతుందో అంత ఇస్తానని చెప్పేసి మరి బతిమలాడి మరీ చేయించుకుంటున్నారు. ఏముందిలే సరేలే మనకు వచ్చిన పనే కదా పెట్టిద్దామని చెప్పేసి నేనైతే ఒప్పుకున్నాను. అయితే దానికోసం ముక్కలైతే తెప్పించాను. త్రీ మ్యాంగో కారం ఉంటుంది కదా, ఇదైతేనే పచ్చళ్ళకు మనకి చక్కగా ఉంటుంది. యాభై కాయలు ముక్కలుగా తెప్పించాను. ఈ యాభై కాయలకి కేజీ కారం అనేది మనకు పడుతుంది. ఈ ప్యాకెట్ వచ్చేసి హాఫ్ కేజీ ప్యాకెట్, అందుకనే రెండు ప్యాకెట్లు వేస్తున్నాను. మనం ఇలాంటి పచ్చళ్ళు కలిపేటప్పుడు కొంచెం సైజు పెద్దగా ఉన్న గిన్నె తీసుకుంటేనే ఫ్రీగా కలపటానికి ఈజీగా ఉంటుంది. మనం చిన్న గిన్నె తీసుకుంటే కలపడానికి తట్టినట్టుగా అవుతుంది. ఇది వచ్చేసి తొక్కు పచ్చళ్ళ సాల్ట్ అంటారు, సోగిలు పెట్టడానికి స్పెషల్గా దొరుకుతుంది. కేజీ కారానికి రెండు కేజీల ఉప్పు వేస్తున్నాను. మేము ఫస్ట్ నుంచి ఇదే కొలతలతో చేస్తాము. యాభై కాయలకి ఏ విధంగా చేయాలి, ఇరవై ఐదు కాయలకి ఏ విధంగా చేయాలి అనేది ఒక లీస్ట్ అనేది ప్రిపేర్ చేసుకొని ఉంటాము. దానితో పాటు మనం ఏ విధంగా వేసుకోవాలో అదే ఫాలో అయ్యి వేస్తుంటాను. చూడండి, ఉప్పు కారం ఇందులో వేసేసాను నేను. తర్వాత జీరా పౌడరు, మనం జీలకర్రని చక్కగా ఫ్రై చేసి మిక్సీకి పట్టుకున్న పౌడరు, అదేవిధంగా మెంతుల పౌడరు, మెంతాలను కూడా డ్రై రోస్ట్ చేసి పొడి చేసుకొని పట్టుకోవాలి. ఈ విధంగా ఇంగ్రీడియంట్స్ వేస్తూ మొత్తం ఒక్కొక్కసారి ఉప్పులో మనకు చిన్న చిన్న ఉండల్లాగా వస్తుంటాయి. వాటిని మొత్తం నలిపి వేసుకోవాలి, లేదంటే ముద్ద ముద్దలుగా అట్లాగే ఉండిపోతాయి. తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు పసుపును వేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో పెట్టరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఈజీగా పెట్టుకునే విధంగా నేనైతే ప్రిపేర్ చేయడం చూపిస్తున్నాను. ఇది వచ్చేసి అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి కలిపిన పేస్టు. కేజీ అల్లము, కేజీ వెల్లుల్లి రెండూ తీసుకొని ఫ్రెష్గా ఉన్నప్పుడే దాన్ని పొట్టు తీసి మిక్సీకి పట్టి రెండిట్లో పెట్టి పెట్టాను నేను.
ఈ క్వాంటిటీతో కొలతలతో మనం పెట్టినట్టయితే వన్ ఇయర్ వరకు అస్సలు పాడు కాకుండా చట్నీ అనేది చక్కగా ఉంటుంది. కేజీ కారము, రెండు కేజీల ఉప్పు, కిలో అల్లము, కిలో వెల్లుల్లి, కిలోన్నర ఆయిల్, పల్లి నూనె మనం కిలోన్నర తీసుకొని దాంట్లో అన్నీ వేసి తాలింపు చేసి పెట్టుకోవాలి. దాన్ని చల్లారిన తర్వాత మాత్రమే ఈ సోగిలో కలుపుకోవాలి. మనం మామూలుగా ఇంట్లో ఉండే కారం వేసినట్టయితే అంత టేస్టీగా ఉండదు. ఖచ్చితంగా ఈ చట్నీలకు స్పెషల్గా త్రీ మ్యాంగో కారం అనేది తెప్పించుకుంటేనే చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా తొక్కుపచ్చలకు స్పెషల్గా మనకు పల్లి నూనె దొరుకుతుంది, అది మాత్రమే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం సోగినంతటిని ఒక చోట కలుపుకోవాలి. దీంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ నేనైతే వేస్తూ ఉన్నాను. కలిపేది మాత్రం మా బాబు కలుపుతున్నాడు. ఎందుకంటే వాడు నేను హెల్ప్ చేస్తానమ్మా అని చెప్పేసి మొత్తం మిక్స్ చేయటము, అందులో ముక్కలు వేసిన తర్వాత కలపడము మొత్తం వాడే చేశాడు. మనం తాలింపు చేసేటప్పుడు కొంచెం జీలకర్రను, మెంతులను కొంచెం రెడ్డిష్ కలర్ లాగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఎప్పుడూ ఇంట్లో నార్మల్గా పనులు చేసుకుంటూ ఉంటాం, కానీ ఇంకొకరు ఎవరైనా మనకి హెల్ప్ కావాలని అడిగినప్పుడు అస్సలు చేయలేము అని చెప్పటానికైతే మాకు వీలుండదు. ఎందుకంటే అయ్యో పాపం వాళ్ళకి రాకపోవడం వల్లనే మనకు అడుగుతున్నారని చెప్పేసి హెల్ప్ చేయాలనిపిస్తుంది. ముక్కలనైతే చక్కగా కడిగేసి నేను ఒక కాటన్ క్లాత్లో ఆరబెట్టాను. తర్వాత అందులో ఉన్న జీడీలు మొత్తం తీసేసి ఆరిన తర్వాత ఒక బౌల్లో వేసి పెట్టాను. కొన్ని కొన్ని ముక్కలుగా ఈ విధంగా వేస్తూ కలుపుకోవాలి. ఆ విధంగా మొత్తం కలిపిన తర్వాత మనం ఏ దాంట్లో అయితే పెట్టాలనుకుంటున్నామో చట్నీని దాంట్లో కొంచెం ఇందాక తయారు చేసుకున్న సోగిని మొత్తం స్ప్రెడ్ చేసినట్టుగా సన్నగా వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా వేసేసుకోవాలి. తర్వాత మొత్తం చట్నీ అనేది పెట్టిన తర్వాత కూడా పైన కూడా ఒక లేయర్ లాగా ఇదే విధంగా సోగి అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలకు మొత్తం సోగి అనేది మిక్స్ అయ్యే విధంగా చక్కగా మెల్లగా నెమ్మదిగా కలుపుకోవాలి. తొందర తొందరగా కలపాలనుకుంటే ఇలాంటి పనులు అస్సలు కావు. ఈ విధంగా కలిపిన తర్వాత మన ఇష్టమైన దేవుణ్ణి ఎవరినైనా తలుచుకుంటూ ఐదు సార్లు మొక్కుకొని పెట్టుకుంటాము. మేమైతే అదే విధంగా పెట్టుకుంటాము. ఈ విధంగా మధ్య మధ్యలో కూడా ముక్కలన్నీ అందులో పెట్టుకుంటూ టోటల్ను మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా మనం పెట్టుకోవాలి. దీనికే కాకుండా మనం యాభై కాయలంటే అందరూ పెట్టుకోలేరు కదా, ఇంట్లో తక్కువ మంది ఉంటే ఇరవై ఐదు కాయలు మాత్రమే పెట్టుకుంటూ ఉంటారు కదా. దాని కొలతను కూడా నేను మెన్షన్ చేస్తాను, ఎవరికైనా అవసరం ఉంటే యూస్ చేసుకోవచ్చు. మనం ఇరవై ఐదు కాయలు పెట్టుకోవాలనుకుంటే హాఫ్ కేజీ కారము, ఒక కేజీ ఉప్పు, హాఫ్ కేజీ అల్లము, హాఫ్ కేజీ వెల్లుల్లి, కేజీ కంటే కొంచెం తక్కువగా ముప్పావు తక్కువగా ఆయిల్ తీసుకొని ఇదే ప్రాసెస్లో చేసుకున్నట్టయితే సేమ్ క్వాంటిటీ మనకు సరిపోతుంది. చూడండి, పైన మొత్తం పెట్టిన తర్వాత కొంచెం సోగి అనేది ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఈ విధంగా వేయటం వల్ల మనకి మొత్తం ముక్కలకు అనేది సోగి పైన కూడా ముక్కలకు చక్కగా కారం అనేది పట్టేస్తూ ఉంటుంది. ఈ విధంగా మొత్తం పెట్టేసిన తర్వాత దీన్ని మూత పెట్టేసి త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. త్రీ డేస్ తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతూ కనబడుతుంది. చూడండి, ఈ బౌల్లో మనం కలిపాం కాబట్టి దీంట్లో రైస్ వేసి మిక్స్ చేస్తున్నాము. మనం చట్నీలు కలిపిన దాంట్లో రైస్ వేసి మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని తింటే ఏమన్నా టేస్టీగా ఉంటుందా, చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి రైస్ అనేది దాంట్లో వేసి టోటల్గా మిక్స్ చేశాను. దీన్ని మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టేస్తున్నాము.
తీయకమ్మ, పెట్టి తీయకు.
ఈ రైస్ని మళ్ళీ పోపు చేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఆవకాయ అన్నం కాబట్టి ఇదే విధంగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. కానీ పోపు చేసి తిందామని చెప్పేసి దానికోసం అయితే పోపు కోసం తయారు చేశాను. కలర్ఫుల్గా రెడ్డిష్గా చాలా చూడ్డానికి చాలా బాగా కనబడుతుంది.
కెమెరా మీద డస్ట్ పడుతుంది.
టేస్ట్ కూడా అంతే అదిరిపోతుంది. ఒక రెండు ఆనియన్స్ వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు, ఉల్లిపాయలు చక్కగా వేసేసి మిక్స్ చేశాను. తర్వాత ఇందులోకి ఇందాక మనం అన్నంని కలిపి పెట్టుకున్నాం కదా సోగి, ఆ సోగి కలిపిన అన్నాన్ని ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. మీరు కూడా ఆవసోగిలు అలాంటివి కలిపినప్పుడు ఈ విధంగా లాస్ట్గా కలిపిన అన్నాన్ని ఒక్కసారి ఉల్లిపాయలతో కలిపి పోపు చేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలి కావాలి అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా అనే కాకుండా మనకు రైస్ అనేది నైట్ మిగిలిపోయినట్టయితే తెల్లవారు ఈ సోగిని కొంచెం వేసి కలిపి తర్వాత ఈ విధంగా ఉల్లిపాయలు వేసి మిక్స్ చేసి పోపు చేసుకున్నా కూడా చాలా బాగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రైస్ అనేది చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. Please subscribe Sathwika Kitchen and Vlogs.